Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం రైతులు ఎక్కువగా ఉపయోగించే ఇన్సెక్టిసైడ్ పురుగు మందు అయినటువంటి imidachloprid 17.8% SL దీనిని రైతులు ఎక్కువగా రసం పీల్చే పురుగుల నివారణ కోసం ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఇమిడాక్లోప్రిడ్ను ఉపయోగించడం వల్ల ఎక్కువ రోజుల పాటు మొక్కను సురక్షితంగా ఉంచవచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత దీని యొక్క ప్రభావం కొన్ని వారాల నుంచి కొన్ని నెలల పాటు ఉండే అవకాశం ఉంటుంది. imidachloprid 17.8% ఇది ముఖ్యంగా కీటకాల యొక్క కేంద్ర నాడీ వ్యవస్థ పైన తన ప్రభావాన్ని చూపించడం ద్వారా రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. ఇది అనేక రకాల కూరగాయ పంటలు మరియు వరి, పత్తి వంటి పంటలపైన కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ముఖ్యంగా కూరగాయ పంటలైనటువంటి మిరప, బెండ, టమాటో, వంకాయ వంటి అన్ని రకాల కూరగాయ పంటల్లో తామర పురుగులను, తెల్లదోమను, పచ్చదోమను అయినటువంటి రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు పంటను ఆశించినట్లయితే ఇవి మొక్క యొక్క ఆకుల అడుగు భాగాన చేరి పత్రహరితాన్ని గీకి తినివేయడం వల్ల కణజాలం పూర్తిగా దెబ్బతింటుంది. సో దీనివల్ల మొక్క అనేది తన ఎదుగుదల ఆగిపోతుంది. ముఖ్యంగా ఈ రసం పీల్చే పురుగులు ఆశించడానికి ముఖ్య కారణం ఈ పొడి వాతావరణం ఉండటం మరియు సాయిల్లో నత్రజని కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు దీని యొక్క తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే సాధారణంగా యూరియాని ఎక్కువ వాడొద్దని చెప్తారు. సో యూరియా ఎక్కువగా వాడినప్పుడు మొక్కల్లో పత్రహరితం అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి టైంలోనే ఈ రసం పీల్చే పురుగులు పంటను ఆశించడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు పత్తిలో కూడా ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారిస్తుంది. దీంతోపాటు ముఖ్యంగా మనకు వరిలో కనుక ఈ వరిలో అయితే మనకు ముఖ్యంగా ఆశించేది సుడిదోమ. ఈ సుడిదోమను ఈ imidacloprid 17.8% SL సమర్థవంతంగా నివారిస్తుంది. కూరగాయ పంటల్లో దీని యొక్క మోతాదును మనం గమనించినట్లయితే 80 నుంచి 100 ml వరకు ఈ కూరగాయ పంటల్లో ఈ రసం పీల్చే పురుగుల నివారణకు ఉపయోగించవచ్చు. అదేవిధంగా పత్తిలో కానీ వరిలో అయితే 100 నుంచి 120 mlను ఖచ్చితంగా ఉపయోగించవలసి ఉంటుంది. అదేవిధంగా ఇది మనకు బ్రాండెడ్ కంపెనీలో మరియు నార్మల్ కంపెనీలో కూడా అందుబాటులో ఉంటుంది. మనం బేయర్ లాంటి కంపెనీకి సంబంధించిన ఇమిడాక్లోప్రిడ్ తీసుకోవాలంటే చాలా ఎక్కువ రేటు ఉంటుంది. సో మనం దాన్నే వాడాల్సిన అవసరం లేదు. సేమ్ టెక్నికల్ ఉన్నటువంటి మామూలు కంపెనీ మందులను కూడా వాడుకోవచ్చు. మనం బేయర్ కంపెనీకి చెందిన కాన్ఫిడర్ని ఒక 500 ml కొనుగోలు చేయాలంటే మనకు 1500 వరకు రేటు ఉంటుంది. అదే మనకు నార్మల్ కంపెనీలో అయితే 700-800లో కూడా మనకు ఈ హాఫ్ లీటర్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది.
సో మనం సేమ్ టెక్నికల్ని చూసి వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.